One second sir. Madam madam ఈ రెండు పేరు ఒరే వాళ్ళు. స్వామి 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 కొద్దిగా సైడ్ రండి, సైడ్ రండి. చూడ.
பின்னாடி பார்த்து Careful careful.
ఓకే ఓకే. Right side ఏంది ఏంది?
Thank you.
Balaji అమ్మ నెక్కించు. Front front.
Are you okay?
Okay.
అయిపోయిందనా?
అంత జెండర్ బయాస్.
One second sir, ready.
ఈ పక్క రండి సార్, లేకపోతే.
That's okay.
Okay madam. So విజయవంతంగా తిరుమల చాలా బాగుంది. బయట అసలు ఏమీ దొరకదు.
Madam madam అది.
కట్ చేయండి మేడం.
అన్నీ అందరూ చూడలేరు కాబట్టి ఇక్కడ డిస్ప్లే చేస్తారు.
నిజంగా ఈరోజు శుభదినం, చాలా సంతోషంగా ఉంది. తిరుమలలో టూరిజంకి సంబంధించి అన్నమయ్య, బాలాజీ అలాగే నారాయణగిరి రెస్టారెంట్స్ని ఈరోజు ఓపెన్ చేయటం మేమంతా కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే తిరుమలకు వచ్చే భక్తులకి క్వాలిటీ ఫుడ్, క్వాంటిటీ ఫుడ్ తక్కువ ధరకి అందించాలన్న ఒక మంచి ఉద్దేశంతో మా ఎండి గారు, చైర్మన్ టీం అంతా కూడా చాలా అందంగా దీన్ని తీర్చిదిద్ది చాలా చక్కటి ఫెసిలిటీస్తో ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం మీరు అందరూ గమనించాలి. టీటీడీ బోర్డు ఆమోదంతో వాళ్ళు ఫిక్స్ చేసిన రేట్లతో ఈరోజు ఇక్కడ వచ్చే భక్తులకి దర్శనం చేసుకున్న తర్వాత చక్కటి భోజనంతో తృప్తిగా వారి వారి ఊర్లకు వెళ్ళే విధంగా ఈరోజు ఇక్కడ ఫుడ్ కానీ, అట్మాస్ఫియర్ కానీ, రేట్లు కానీ అన్నీ కూడా చూసి మీరు కూడా తిని మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవుతాం. సో నేనైతే టేస్ట్ చేశాను, చాలా అద్భుతంగా ఉంది ఫుడ్ అండ్ అట్మాస్ఫియర్ మీరే చూసారు కదా. సో ఆల్మోస్ట్ స్టార్ హోటల్ లాగే అన్ని రకాల హంగులతో కూడా ఇక్కడ ఉండటం జరిగింది. అండ్ ఈరోజు మూడు రెస్టారెంట్స్ని ఓపెన్ చేస్తున్నాం. సో ఇక ఇబ్బందే లేదు, ఎవరు తిరుమలకు వచ్చినా దర్శనం అయిన వెంటనే లేదా దర్శనానికి ముందు సో అన్నమయ్య, నారాయణగిరి, బాలాజీ రెస్టారెంట్స్, అలాగే మా హరిత రెస్టారెంట్. సో వాటికి వచ్చి క్వాలిటీ ఫుడ్ చక్కగా భోంచేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. సో ఇంత మంచి హోటల్స్ని మాకు తక్కువ ధరకు లీజ్కి ఇచ్చినందుకు టీటీడీ బోర్డ్కి అలాగే చైర్మన్ గారికి, ఈఓ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తిరుమలలో చాలా హోటల్స్ ఉన్నాయి మేడం వీటి.
అన్ని చోట్ల కూడా తిని చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే మేము చెప్పడం కాదు, మేము చెప్తే వచ్చేవాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అయ్యి మౌత్ పబ్లిసిటీ చేస్తారో దాన్ని బట్టే ఇన్కమ్ ఉంటుంది. సో ఆల్రెడీ హరితాలో మనం చక్కటి క్వాలిటీతో అందించాం. ఈరోజు స్టార్ హోటల్ రేంజ్లో ఇక్కడ మీరు చూస్తే అన్ని హంగులతో క్వాంటిటీ కూడా ఎక్కువగా ఇస్తూ తక్కువ ధరకి, ఎందుకంటే టీటీడీ బోర్డు నిర్ణయించింది కాబట్టి ఇంత తక్కువ ధరకి ఇంత మంచి ఫుడ్ అందుబాటులో ఎక్కడా కూడా ఉండదు. అది నేను ఛాలెంజ్ చేయగలను.
Okay madam.
ఓకేనా? Thank you.